నా పేరు డి అప్పలరాజు, విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘం నగర ప్రధాన కార్యదర్శి. విశాఖపట్నంలో సుమారుగా 45,000 పైబడి ఆటోలు తిరుగుతున్నాయి. ప్రతి ఆటో కూడా ఏదో ఒక ఫైనాన్స్ కంపెనీలో అప్పులు తీసుకొని తమ కుటుంబాలు పోషించుకోవడం కోసం అప్పులు తీసుకొని ఆటోలు తిప్పుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరోవైపు చూసుకుంటే దేశవ్యాప్తంగా మార్చి 23వ తేదీ నుండి దేశవ్యాప్తంగా కరోనా వ్యాప్తించడంతో పూర్తిగా ఆటోలు ఇళ్లకే పరిమితమయ్యాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆటో కార్మికులపై అక్రమ పెనాల్టీలు వసూలు చేయొద్దని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినటువంటి విషయం అందరికీ తెలిసిందే. కానీ విశాఖపట్నం బీచ్ రోడ్లో ఉన్నటువంటి లాసన్స్ బే కాలనీలో కోస్టల్ ఫైనాన్స్ మాత్రం ఆటో కార్మికులపై దాడులు అనేది చేస్తున్నారు. బలవంతంగా ఆటో డ్రైవర్ని దింపేసి ఆటోని సీజ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇటువంటి చర్యలు పాల్పడితే వాళ్ళు ఫైనాన్స్ కంపెనీల దుండగులు అనేది మేము మాట్లాడుతున్నాం. మరోవైపు ఫైనాన్స్ చెల్లించినా సరే అక్రమ వసూలు చేసి ఓడీల రూపంలో వాళ్ళు కార్మికుల కష్టాన్ని దోచుకున్నటువంటి పరిస్థితి కూడా ఈ కోస్టల్ ఫైనాన్స్ యాజమాన్యం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే కోస్టల్ ఫైనాన్స్ యాజమాన్యం తక్షణమే ఆటో కార్మికులపై వేధింపు లేకపోతే మాత్రం భవిష్యత్తులో మీ ఆఫీస్ ఎదురుగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. గంట గంటలు ఆడనే మొత్తం.
విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘం సి.ఐ.టి.యు నగర ప్రెసిడెంట్, నా పేరు రాజ్ కుమార్. కోస్టల్ ఫైనాన్స్ ఏదైతే ఉందో ఆటో కార్మికుల నుంచి అక్రమంగా ఓడీల రూపంలో వసూలు చేస్తున్నటువంటి ఓడీలు వెంటనే ఆపాలి. మేము అతనితో ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. జరిగినా సరే ఎటువంటి స్పందన అతని నుంచి రాకపోగా కార్మికుల్ని Madhurawada ప్రాంతంలో అతని యార్డ్ చూస్తే యార్డ్ అంతా నిండిపోయి ఆటోలతో ఉంటుంది. ఆటో కార్మికులు బలవంతంగా ఓడీలు వసూలు చేస్తూ ఓడీలు వసూలు కట్టలేని వెడల ఆటోల్ని అతనే మళ్ళీ అమ్మేసి ఆటో డ్రైవర్ల చేతిలో 10,000 6,000 పెట్టడం జరుగుతుంది. ఇది పూర్తిగా సి.ఐ.టి.యు విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘంగా పూర్తిగా ఖండిస్తున్నాం. దీని చర్యలు ఇలాగే ఇతను ముందుకెళ్తానంటే అతని ఆఫీసు ముందున పెద్ద ఎత్తున ఆటో కార్మికులందరినీ నగర వ్యాప్తంగా పోగేసి అతని ఆఫీసుని ముట్టడి చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం.